హాయ్ అండి, welcome to Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు artificial banana tree ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వచ్చే శ్రావణ శుక్రవారాలు, వినాయక చవితి, దీపావళి లాంటి పండుగలకి మనం pooja room లో డెకరేషన్ చేసుకోవచ్చు. నేను చార్ట్ పేపర్ని తీసుకున్నాను, గ్రీన్ కలర్. నేను రెండు రకాల సైజుల్లో ఆకులను తీసుకున్నాను. ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు. మనకి సరిపోయేటంత పేపర్ని కట్ చేసేసుకొని చార్ట్ పేపర్ని తర్వాత మనం మనకు సైజు కావాల్సినంత సైజు కట్ చేసుకోవాలి. రెండు మడతలు మడిచి మనం ముందుగా ఒక వేస్ట్ పేపర్ పైన కట్ చేసేసి దాని చార్ట్ పేపర్ పైన పెట్టేసి కట్ చేసుకుంటే ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. అలా టూ ఫోల్డ్ చేసి మనం కట్ చేస్తే రెండు సైడ్లు ఒకేలాగా కట్ అయిపోతుంది, సమానంగా కట్ అయిపోతుంది. చూడండి, అలా పెట్టేసి కట్ చేసేసుకుంటే రెండు వైపులా సమానంగా కట్ అయిపోతుంది. చూడండి, కట్ అయిపోయింది. ఇలాగే అన్నీ కట్ చేసేసుకోవాలి. చిన్న సైజు, పెద్ద సైజు. చిన్న సైజువి కూడా నేను అన్నీ కట్ చేసేసాను. 8 హైట్, ఇది 3.5. చూడండి, నేను చిన్నవి పెద్దవి అన్నీ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ పేపర్స్ ఆకుల పైన లీఫ్ లాగా మనము క్రేయాన్స్, కిడ్స్వి క్రేయాన్స్ ఉంటాయి కదా, వాటితో నేను లీఫ్ షేప్ లాగా గీసేస్తున్నాను. చూడండి, గ్రీన్ కలర్ తీసేసుకుంటే దానిపైన చక్కగా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఎల్లో కలర్ కూడా కొంచెం షేడ్గా ఇస్తే బాగుంటుంది, రియల్ లీవ్స్ లాగా కనిపిస్తాయి. చూడండి, మధ్యలో ఇలా ఫోల్డ్ చేసేసి దీని ముందు భాగం వెనుక భాగం దీనికి రియల్ ఆకులకి ఎలా కట్ అయి ఉంటుంది కదా బనానా ట్రీకి మనం అలా రెండు వైపులు కట్ చేసేసుకుందాము. మడిచేసి కట్ చేసేసుకుంటే రెండు సైడ్లు ఒకేలాగా కట్ అయిపోతుంది. ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. అలా నేను అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కడ్డీని తీసుకొని బైండింగ్ వైర్ అది వెనకాల వైపు, ముందు వైపు ఫ్రంట్ మనము లీవ్స్ లాగా గీసుకున్నాం కదా గీతలు, ఆ వాటి కాకుండా వెనకాల వైపు ఉంచేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసి కింది భాగాన్ని ఫోల్డ్ చేసేసాను. పైనుంచి ఆ కడ్డీ కనిపించకుండా గ్రీన్ టేప్ లాంటిది వేసేస్తే సరిపోతుంది. కొంచెం షేప్ అవుట్ అయింది కదా అక్కడ, అందుకే నేను కట్ చేసేస్తున్నాను. ఈ టేప్తోని మనము దాన్ని కవర్ చేసేద్దాం. అది కూడా కాడ మాదిరిగా కనిపించడానికి చుట్టూ అదే ప్లాస్టర్ని చుట్టేయాలి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీ అయిపోయిందండి. ఇలా మనం ఏ విధంగా ఎలా వంచితే అక్కడ వంగిపోతుంది. ఇదే విధంగా అన్ని ఆకులని రెడీ చేసేసుకోవాలి. ఇలాంటివి నేను కాండంలాగా పనికొస్తాయని చెప్పేసి పిల్లలవి కవర్ బుక్స్కు వస్తాయి కదండి, వాటిని నేను యూజ్ చేస్తున్నాను. లేదంటే మీరు న్యూస్ పేపర్ని చుట్టైనా అని మీరు యూజ్ చేసేసుకోవచ్చు. లేకపోతే ఇలాంటి కరెంట్ పైపులు అంటారు కదా, అలాంటి కరెంట్ పైపులు కానీ ఏవైనా యూజ్ చేసేసుకోవచ్చు. అలాంటి కట్టెలు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది కవర్ చేసేసుకోవడానికి మనం అది కనిపించకుండా ఉండడానికి ఆ గ్రీన్ చార్ట్ పేపర్ని చుట్టేసాను నేను. కొంచెం ఫెవికాల్ పెట్టేసి అతికిచ్చేసేయండి రెండింటిని. అలా రెండింటిని తయారు చేసేసుకోండి. ఇలాంటి బాక్సెస్ నా దగ్గర రెండు ఉన్నాయండి, అందుకు నేను వీటిని యూజ్ చేస్తున్నాను కింద బేస్గా ఉండడానికి. అలా మీ దగ్గర ట్రై చేయండి ఉంటే కానీ, లేదంటే అట్ట ముక్క అయినా అని పెట్టేసేయచ్చు. ఇలాంటి చిన్న గిన్నెలు ఉన్నా కానీ పెట్టచ్చు. దాని సైజు సరిపడా ఇలా కట్ చేసేసుకొని మధ్యలో దీన్ని ఈ కాండం లాంటిది దాన్ని కూడా మనం మార్క్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. అలా రెండింటిని కట్ చేసేసుకొని ఇలా ఈ కాండంని అందులో దూర్చేలాగా హోల్ చేసేసుకోండి. ఈ విధంగా అరటి కాండం కోసము అలాంటి గత్తలు లేకపోయినా అని మీరు ఇలా న్యూస్ పేపర్ అయినా లేదంటే పిల్లలవి పేపర్స్ అయినా కానీ బుక్స్ పేపర్స్ అయినా కానీ అలా 3-4 తీసేసుకొని రోల్ చేసి అలా ఈ విధంగా మధ్యలో ఏదైనా పెట్టేస్తే చుట్టుగా మధ్యలో మనకి హోల్గా వచ్చేస్తుంది. దాంట్లో మనం ఆకులను పెట్టేసుకోవచ్చు. వీటిని మళ్ళీ ఇంకొక పేపర్ని పెట్టేసి మళ్ళీ మళ్ళీ ఫోల్డ్ చేసేస్తే ఊడిపోకుండా చాలా బాగుంటుంది. మళ్ళీ దానికి గ్రీన్ కలర్ పేపర్ చుట్టేసి మీరు
కాండంలాగా యూజ్ చేసేసుకోవచ్చు. చూడండి, స్ట్రాంగ్గా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మనము బనానా కోసము ఎల్లో కలర్ క్రేప్ పేపర్ని తీసుకున్నాను. చిన్న చిన్నవి కడ్డీలు కట్ చేసేసుకొని కొంచెం కాటన్ అలా పెట్టేసి మనము తిప్పేస్తే కొంచెం బనానా షేప్ లాగా లోపల వచ్చే బనానా షేప్ లాగా మనం కొంచెం చుట్టేసుకోండి. తర్వాత క్రేప్ పేపర్ని కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఫెవికాల్ సహాయంతో చూడండి, రెండు సైడ్లు ఆ పక్క ఈ పక్క ఫోల్డ్ చేసేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేయండి. క్రేప్ పేపర్ కాబట్టి నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి వెనక కొన భాగానికి కొంచెం బ్లాక్ స్కెచ్ పెన్ పెట్టండి. అలాగే అన్ని బనానాలు తయారు చేసేసుకోండి. ఇలా 3 3 బనానాస్ ఒకే చోటు పెట్టి వాటిని ఒక గుత్తిలాగా చేసుకోండి. అదేవిధంగా అన్నింటినీ చేసేసుకోండి. ఇవి ఆ మొగ్గ కోసము మనం అరటి మొగ్గ కోసము ఒక పెద్ద కడ్డీ తీసుకొని ఇలా కాటన్ పెట్టేసి పేపర్స్ రెడ్ కలర్లో ఉంటుంది కదా మొగ్గ, ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం చూడండి, ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత నేను ముందు కట్ చేసి చూపించిన పెటల్స్ ఉన్నాయి కదా, ఆ పెటల్స్ కూడా పెట్టేసి గమ్తో అతికిచ్చేసేయండి. తర్వాత కొంచెం మొగ్గ కొంచెం లావుగా కనిపించడానికి ఏదైనా వేస్ట్ పేపర్ని అలా చుట్టేసేయండి, కొంచెం లావుగా కనిపిస్తుంది.
తర్వాత ఆ పేపర్ కనిపించకుండా గ్రీన్ టేప్ని పూర్తిగా చుట్టేసుకోవాలి. కొద్ది భాగం చుట్టిన తర్వాత మనము బనానాని జాయింట్ అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా కొంచెం ఒక చుట్టూ అయిన తర్వాత మళ్ళీ కొంచెం కింది వైపున జాయింట్ చేసేయాలి. అదేవిధంగా అన్నీ జాయింట్ చేస్తూ వెళ్ళాలి. పూర్తిగా అలా అరటిగెలలాగా మనకి కనపడుతుంది. చూడండి, లాస్ట్కి కూడా కొంచెం లావుగా కనిపించడానికి ఇంకొంచెం వేస్ట్ పేపర్ని పెట్టేసి నేను పూర్తిగా చేసేస్తున్నాను. టేప్ని చుట్టుకోవడం వల్ల మనకి గ్రీన్ కలర్ లాగా కనబడుతుంది. చూడండి, నేను రెడీ చేసేసాను. నేను రెండు చెట్లను చేస్తున్నాను కాబట్టి నేను రెండు అరటి మొక్కలను తీసుకున్నాను. అలా గ్లూ సహాయంతో అతికిచ్చేసేసి నేను ముందుగా కట్ చేసేసుకున్న దానికి కట్ చేసుకున్న దాన్ని అందులో దూర్చేసి కింది భాగం కనిపించకుండా కొంచెము వెయిట్గా ఉండడానికి అడుగు భాగాన మనం కొంచెం పేపర్స్ కానీ రాళ్ళు కూడా వేసుకోవచ్చు. కొంచెం వెయిట్గా ఉండి కింద పడకుండా వజన్ ఆపుకోవడానికి కొంచెం బాగుంటుంది. చూడండి, దానిపైనుంచి లోపలి కాగితాలు కనిపించకుండా మనం ఈ విధంగా పెట్టేసేయాలి. నేను ఆ డబ్బాలకి కూడా గ్రీన్ కలర్ మొత్తం టేప్ వేసేసాను. చూడండి, నేను ఒకటి తయారు చేసేసాను. ఈ విధంగా ఇంకొకటి ఎలా చేయాలో చూపిస్తాను. టేప్తో కొంచెం అక్కడ కొంచెం కిందికి అది అతికించేసేయాలి. దానికి ఆపోజిట్ వైపున మరొక ఆకును పెట్టేసి అరిటాకుని అలాగే టేప్ చుట్టేయాలి. గ్రీన్ టేప్ కనిపించకుండా ఉంటుంది కదా, అందులోనే కలిసిపోతుంది. గ్రీన్ టేప్ యూజ్ చేయాలి. అలాగే దానికి కింది వైపున కూడా అలాగే 2 ఆకులని అతికించుకోవాలి. నేను ఒక్క చెట్టుకి పెద్దవి 4 ఆకులు తీసుకున్నాను, చిన్నవి 5 ఆకులు తీసుకున్నాను. మొత్తం ఒక చెట్టుకి 9 ఆకులు నాకు సరిపోయాయండి. నేను 2 చెట్లు తీసుకున్నాను కాబట్టి నాకు మొత్తం టోటల్గా 18 ఆకులు అయ్యాయి. 2 అరటి గెలలు తయారు చేశాను. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.